Praise the Lord. My believers, brothers and sister, యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభాభివందనాలు చెల్లిస్తున్నాను. అలాగనే మళ్ళీ ఈరోజు పరిశుద్ధాత్ముడు ఒక వాక్యాన్ని బయలుపరుస్తున్నాడు. ఆ వాక్యము ఏంటంటే, మెడిటేషన్ చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు బయలుపరుస్తున్నది. మనం అంటాం కదా ఎప్పుడైనా, నా కాలం వస్తుంది, నా సమయం వస్తుంది, నా టైం వస్తుంది అని అంటాం కదా. హల్లెలూయా. దేవుడు చెప్తున్నాడు, ఈరోజు 7వ తారీఖు 7వ నెల చూడు, నీ కాలము నీ సమయం వచ్చిందంట. దొంగ దొరికిన ఎడల ఏడింతలు చెల్లిస్తాడంట. వాటెవర్ సాతాను నీ జీవితంలో ఏది దొంగలించినాడో, నీ ఐశ్వర్యం దొంగలించినాడా, నీ ఆరోగ్యం దొంగలించినాడా, నీ సమాధానం దొంగలించినాడా, నీ కుటుంబంలో నెమ్మది దొంగలించినాడా, కుటుంబాన్ని వేరు చేసినాడా, పిల్లల భవిష్యత్తు మీద వాడు పిల్లల భవిష్యత్తును దొంగలించినాడా, ఏది దొంగలించినాడో, ఏమి దొంగలించినా కూడా నీ కాలం వచ్చిందంట, నీ సమయం వచ్చిందంట. అది కాలం ఏ సమయం దేనికోసం తెలుసా? నువ్వు పొందుకునే కాలము, నువ్వు పొందుకునే సమయం వచ్చిందంట. 7వ తారీఖు 7వ నెల, ఈ జులై మాసంలో 7వ తారీఖు 7వ నెల నువ్వు కోల్పోయినదంతా తిరిగి పొందుకుంటే సమయము కాలం అంట ఈ నెల. ఈ జులై మాసంలో ఖచ్చితంగా సాతాని దగ్గర దొంగలించిన దొంగ దొరికితే ఏడింతలు, దొరికిన ఏడాది ఏడింతలు చెల్లిస్తాడని చెల్లించిన వాక్య ప్రకారము ఇప్పుడు ఈ రోజు నుండి ఈ మంత్ ఈ 7వ మాసంలో నువ్వు ఏడింతలు నీ దగ్గర ఏదైతే కోల్పోయినావో అదంతా ఏడింతలు నువ్వు తిరిగి పొందుకుందుగాక. I decree declare in the name of Jesus Christ of Nazareth. పరిశుద్ధుడైన దేవా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరినైనా 7వ తారీఖు 7వ మాసంలో దొంగ దొరికిన ఎడల ఏడింతలు తిరిగి చెల్లిస్తాడని నువ్వు వాగ్దానము చేసినావు కనుక ఆ వాగ్దానము వీరి జీవితంలో సంపూర్ణంగా నెరవేర్చబడును గాక. 7వ మాసంలో కోల్పోయిన వాటిని అంతా వీరు తిరిగి పొందుకునే కృపను విడుదల చేస్తూ యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొని పొందుకున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్. అలాగనే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోవద్దు. JCAM YouTube channel subscribe చేసుకోండి. అలాగనే ఫేస్బుక్ జోనా ప్రిన్స్ అని ఉంటుంది, మీరు దాన్ని కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే JCAM అని ఉంటుంది మనది ఇన్స్టాగ్రామ్, దాన్ని కూడా ఫాలో బటన్ కొట్టండి. ప్రతి ఒక్కరి దేవుడు ఏదైతే బయలుపరుస్తున్నో అవన్నీ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తాను సోషల్ మీడియా, మీరు ఫాలో కండి. అలాగే ఆదివారం సర్వీస్ ఉంటుంది, మార్నింగ్ సర్వీస్ ఈస్ట్ మాడపల్లి ఉంటుంది, ఈవినింగ్ సర్వీస్ వచ్చి అమృతవాణి బిల్డింగ్ సెకండ్ ఫ్లోర్లో నిస్సి మ్యూజిక్ స్కూల్ ఉంటుంది. 6 గంటలకు స్టార్ట్ అవుతుంది, 8:30కు క్లోజ్ చేస్తాము. మీరు ఎవరు కానీ ఆరాధన సమయాలు మిస్ కాకుండా మీరందరూ పాల్గొనాలని చెప్పేసి నేను చిన్న రిక్వెస్ట్ చేస్తాను. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్, గాడ్ బ్లెస్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్.